Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఒక పెద్ద కొత్తిమీర కట్టనైతే తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా కట్ చేసుకుని వాష్ చేసుకుని పెట్టుకోవాలి. పావు కేజీ టమాటో ముక్కలు తీసుకున్నానండి. పెద్ద కట్ట కదండి, అందుకే నేను పావు కేజీ తీసుకున్నాను. కారం అయితే నేను సరిపడగా తీసుకున్నాను. పండు మిర్చిని అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకునండి. బాగా హీట్ అవ్వాలి ఆయిల్. ఆయిల్ అలా హీట్ అయ్యాక పచ్చిమిర్చిని అయితే ఇలాగా ముక్కలు చేసి అయితే వేసానండి. వీటిని బాగా వేయించుకోవాలి. వీటికి బదులు ఎండుమిర్చితోనైనా మనం చేసుకోవచ్చండి. వన్ ఇంచు అల్లం ముక్క అయితే వేసానండి. ఎందుకంటే మనకి అల్లం వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కొత్తిమీర పచ్చడి. అల్లం ఫ్లేవర్ కూడా ఉంటే చాలా రుచిగా ఉంటుందని మేము అల్లం వేసి అయితే ఎక్కువ చేస్తామండి. ఇవైతే బాగా వేగాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా దగ్గరగా రావాలండి కొత్తిమీర. ఒక ఐదు నిమిషాలు ఉంచేపాటికి చక్కగా దగ్గరగా అవుతుంది. చూసారండి, ఇలా దగ్గరగా రావాలి. అప్పుడే మనకి కొత్తిమీర బాగా మగ్గిందని తెలుస్తుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా కొత్తిమీరని విడిగా కాకుండా టమాటా కొత్తిమీర కలిపి కూడా మగ్గించుకోవచ్చండి. వీటికి అవి సపరేట్గా మగ్గనిస్తే చాలా రుచిగా ఉంటుంది చట్నీ. ఇప్పుడు మనం టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గనిద్దాం. అలా కలుపుతూ టమాటా ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు ఉంచేపాటికి వాటర్ వస్తుందండి టమాటాల్లోంచి. ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే వేసానండి. పెద్ద నిమ్మ నిమ్మకాయ సైజు చింతపండుని కూడా వేసి దగ్గరగా మగ్గనిద్దాం. చింతపండు కూడా టమాటాల్లోనే మగ్గనిస్తేనే కొత్తిమీర టమాటా పచ్చడికి రుచండి. మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉంచుదాం. చూద్దామండి, దగ్గరికి వచ్చింది బాగా. టమాటాలు అయితే బాగా మగ్గాయి.
ఇందులో నాలుగు వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకుందాం. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం.
రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ అయితే పడదామండి. మిక్సీ అయితే పట్టేసాం. ఇప్పుడు మనకి కొత్తిమీర టమాటో పచ్చడి అయితే రెడీ అయ్యింది. బౌల్లోకి తీసుకుని అలా ఆనియన్ ముక్కలు వేసుకుని సర్వ్ చేసుకుంటే మనకి చాలా టేస్టీ అయిన కొత్తిమీర టమాటో పచ్చడి రెడీ అండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.